పింఛన్లు నిన్న మొదలు పెట్టారు సార్. నిన్న మొదలుపెట్టి ఈరోజు ఉదయం ఇస్తాము అందరు రమ్మని చెప్పారు. జనం అందరూ ఈ ఉదయం 6:30కు వచ్చారు. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇంతమందికి 10 మందికి కూడా ఇవ్వలేదు. జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు. ముసలోళ్ళు, పైన ఎండ, కనీసం తాగింది మంచినీళ్ళు లేవు, నీళ్ళు లేదు. ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా. జనం వచ్చి పొద్దున్నే ఉండారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉండలేక పనుకున్నారు. ఈ క్యూలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు. కనీసం నీడ కూడా లేకుండా, మంచినీళ్ళు కూడా లేకుండా.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.